పుట్టిన ముగ్గురు బిడ్డలు అది కచ్చే చేసుకున్న భార్య ఓ మామ కూరమో నేను వెళ్ళిపోతున్నా. గోకల తండ్రి దేవయ్య ప్రాణం వెళ్ళిపోవంగో తోడబుట్టినల్లు ఎదికచ్చనా. ఓరి తమ్ముడా పోజయ్యా, నువ్వేను తోడుకొని రా తమ్మి, ఇక నేను వస్తున్నా. నా అక్క దేవవ్వ అక్కను ముంగడ లేసుకుంటూ పోతే ఆతో పట్టుకొని నీ వెంట నేను వస్తున్ననే అక్క. నా చెల్లె రావే చెల్లె, చెల్లెరా నాగవ్వ, నేను పోతాయున్నా. చిన్న చెల్లె లక్ష్మవ్వ వెళ్ళిపోతాయున్నా. తమ్ముడా వీరయ్యా, ఓ చెల్లె నాగవ్వ, నా చిన్న చెల్లె లక్ష్మవ్వ నేను వెళ్ళిపోతున్నా. ఓరి తమ్ముడా వీరయ్యా, ఒక తల్లి కడుపు లోపల తమ్మి మనం వారు చక్కరమై మనం పుట్టినము. ఇవల్ల నా ప్రాణం వెళ్ళిపోతున్నది రా తమ్ముడా. మన మూడిళ్ళల్లా మేము ఇద్దరము వందలం వెళ్ళిపోతున్నాము. చిన్నారి నా తమ్ముడే వీరయ్యో, మన ఇల్లు బయలమురా తమ్ముడా. అయ్య బిడ్డ రావే బిడ్డ, పెద్ద బిడ్డ నేను పోతాయున్నా. బిడ్డరా పద్మ వెళ్ళిపోతాయున్నా. చిన్న బిడ్డ జ్యోతమ్మ దాటిపోతాయున్నా. ఓ బిడ్డలారా, ఇక నేను వెళ్ళిపోతానా. మీ తల్లి కూరమ్మ ఉంటున్నది, కొడుకు లేని మీ తల్లి ఎన్నడన్నా మీ ఇంటికి వస్తే కుక్క చేసినట్టు బుక్కడన్నం పెడితే ఇంటికాడ కట్టబట్టుకొని కావాలంటది బిడ్డలా. అల్లుడా కర్రయ్య నేను వెళ్ళిపోతున్నా. నా బిడ్డ రేనవ్వా, ఇంటికి పెద్ద బిడ్డ అంటేనే బిడ్డ, తల్లిగా తల్లులే. అల్లుడా కర్రయ్యా, నాకు కొడుకులు లేరు. ఓ అల్లుడా శ్రీనివాసు, అల్లుడా మహేషు, మీరు నా ముగ్గురు కొడుకులు మిమ్మల్ని నేను చూసుకున్నా. ఇవల్ల మీ అత్త కౌరవ ఉంటున్నది, మీ అత్త భైరము అల్లుండో.
అయ్యో రామ రావే నాయనా దేవయ్యా రాజ్యం నానా వెళ్ళిపోతుంది నానా, ఏది దేశం నానా, వెళ్ళిపోతుంది నానా. దేవయ్యా, నీ ప్రాణమల్లి పోయిననాడు నీకు నీ ముగ్గురు బిడ్డలు ఎందుకు రాలేరు? ఓ నాన్న దేవయ్యా, చిన్ననాటి నుంచి ముగ్గురు బిడ్డలు బతకాలి, ముగ్గురు బిడ్డలు పేరుకు రావాలి, కీర్తికి రావాలి. నాని నాన్న నువ్వు కాయ కష్టం చేసి కష్టం పెద్దంగి చేసి కనగడుపు చిన్నంగి చేసి నాన్న నువ్వు ఒక పూట తిని ఓ పూట ఉపవాసం ఉండి నీ కడుపు చంపుకొని మా కడుపు నింపినవే నాన్న. బాబు నాన్న నీ ప్రాణం పోయినాడు ఎవరికేమి చెప్పిపోతే పోతున్న
అరే హచ్చవారు బిడ్డలు.
పిల్లలు ఎన్ని రోజులు బట్టి ఓ అన్న దేవయ్యా, ఏడాది కక్కనాడు రా అన్నా పిలువని పేరంటామంటే రాకిట్ల పండుగ వచ్చిన నాడు నా తోడబుట్టిన తోడు నా అన్న దేవయ్య ఉన్నాడని అన్న నీ చేతుకు నేను రాకెట్ కట్టిన వచ్చేటి రాకెట్ల పండుగ నాడు నీ చేతు కట్ట రాకెడు కొడ కట్టమని వెళ్ళిపోతువా. మీరు ఎడిచిన నేను రాను నా చెల్లెలా, నేను బాధపడ్డ తిరిగి రాను నా చెల్లెలా. నేను వెళ్ళిపోతన్నా నా బిడ్డలకు వాసిన, అల్లుండకు వాసిన, తొడగొట్టిన చెల్లెళ్ళకు వాసి, తొడగొట్టిన తమ్మునికి వాసి, ఇక నేను వెళ్ళిపోతున్నానమ్మా. నువ్వు ఎడవాటివి నానా ముందు మాటలుండే
మాటలు
దేవయ్యా, నువ్వు లేని వాడు చీకటైతున్నదే బాబు. పలానా దేవయ్య ఉన్నాడంటే వాడవాడంతా నిన్ను నమ్ముకొని ఉన్నవే నానా. ఓ బాబు దేవయ్య, నాన్న నువ్వు ఇంటికాడ ఉన్ననాడు మా ఇంట్లో పండి నువ్వు వచ్చి పొరికొడుక ఏమి చేస్తున్నవాని మాతోటి మనలిచ్చి మాట కలిపినవు. ఇవాళ నీ ఇంటి గడ్డ పెట్టు, నీతో నాకు దొరుకుతలేదే బాబు. నువ్వు కట్టబట్టుకొని ఓ బాబు దేవయ్య, నువ్వు కట్టబట్టుకోనే నానా. బాబు నీకు నడవసాత కాకుండా కానీ అయ్యా నాకు నా వాళ్ళు ఉన్నారు, నా తమ్ముళ్ళు ఉన్నారా అని మా ఇళ్ళ వంటి వస్తు అయ్యా. ఓ బాబు దేవయ్య, నువ్వంటి మేము నీకు వెళ్ళబడితే బాబు మమ్మల్ని పిలుచుకొని మాకు బుద్ధిమాటలు చెప్పినవు, బుద్ధిమాటలు చెప్పి భూములు కలిసిపోతున్నావా. నాన్న ఏ చెట్టు కడు మాని ఓనాయనా, ఇక ఏ గుట్టకడు మాని ఓనాయనా, ఇక నువ్వు వెళ్ళిపోయినావే దేవయ్యా, ఇక నువ్వు వెళ్ళిపోయినావే దేవయ్యా. పోతున్న పోతున్న బిడ్డ బిడ్డలారా, నేను అడవి కట్టుకున్న బిడ్డలారా, అది అద్దాల మాలు కాదు బిడ్డలారా, నేను బండల కట్టుకున్న బిడ్డలారా, అది బంగారు మాలు కాదు బిడ్డ, నేను మూడు బిడ్డలారా, నేను ముగ్గట్టు వంచుకొని బిడ్డలారా, నేను మురిసిగా కట్టుకున్న బిడ్డలారా, నేను వెళ్ళిపోతున్నానమ్మా బిడ్డలారా. ఇవాళ ఈ రోజు లోపల నవ్వా గా కన తండ్రి దేవయ్య ప్రాణం వెళ్ళిపోవంగా గా తండ్రి దేవయ్యకు ముగ్గురు బిడ్డలు యాది కచ్చినట్టు కన్న తల్లి సుభద్రదేవి చిన్నారి కొడుకును చిన్నారి బిడ్డలు చేసి భర్త చేతుల్లో పెట్టిందేమో.
అరే
ఒకవేళ నేను బ్రతికి ఉన్నట్టు ఉంటే 21 దినవాడు ఘనంగా బుడంట వేసుకొని చిన్నారి నా కొడుకు చిన్నారి నా బిడ్డకు నేను పేరు పెడదామనుకున్న తల్లులారా, ఇవాళ గాబాకి నాకు లేకపాయే చిన్నారి కొడుకు బిడ్డ పుట్టినాక నా ప్రాణం పోతున్నది, నా జీవనం పోతున్నదని ఒరి కొడుకు నా ప్రాణం వెళ్ళిపోవంగా నీకు నేను పేరు పెడతానని కన్న తల్లి. మీరు శుద్ధరి కులంలో మీరు పుట్టలేరు, శ్రీమంతుల గర్భాల మీరు పుట్టిర్రని కొడక రారా కొడక శ్రీమంత రాజా, కొడక రారా కొడక శ్రీమంత రాజా, బిడ్డ రావే బిడ్డ శ్రీవల్లి దేవి, ఇక శ్రీమంతరాజు అంట
ఓ దేవుడా,
కొడుకు పేరు పెట్టిన
నాది అమలలో
శ్రీవల్లి అంట కాదు
ఓ దేవుడా,
బిడ్డ పేరు పెట్టినది
నారాయణ
పిల్లలు బయలమయ్యా
ఓ నాదా.
తెలిసి తెలియని మన పిల్లలు ఏదన్నా తప్పు పని చేస్తే నాది నువ్వు కడుపు లోపల దయతోటి కళ్ళల్లో కోపం చూపెట్టు గాని వచ్చినాడ మాట నీ సెటాన చెంప దెబ్బ కొడితే తల్లి లేని మన పిల్లలు చెట్టు కెడతారు గుట్ట కెడతారే అయ్యా. విలవీల కొట్టుకొని
ఓ దేవుడా,
వారు పిలిచినారు.
ప్రాణమా.